ఈక్వడార్లో గ్యాస్ స్టేషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి. పెట్రోల్ 1 గ్యాలన్ వచ్చి $2.4, అంటే లీటర్ 53 రూపీసు. డీజిల్ 1 గ్యాలన్ వచ్చి $1.7, అంటే 37 రూపీస్ అలా పడుతుంది లీటరు. ఇప్పుడు మనము పెట్రోల్ పట్టించడానికి వెళ్తున్నాము. $10కి 4 పాయింట్ సంథింగ్ పెట్రోల్ వస్తుంది. నేను 20 ఇచ్చాను, 10 ఇస్తున్నాడు. ఇక్కడ మాకు చీప్గా ఉండేది Water కంటే కూడా పెట్రోల్, డీజిలే అండి.
Gracias, que tenga feliz tarde.
ప్రతి గ్యాస్ స్టేషన్లో ఫార్మసీ అండ్ ఫుడ్ మార్కెట్ ఉంటాయి. ఇప్పుడు మనం ఫుడ్ మార్కెట్ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కరెన్సీ అయితే డాలర్లోనే ఉంటుందండి. ఇదే అండి, దీన్ని పాందే యుకా అంటారు. బ్రెడ్స్ అన్నీ దొరుకుతాయి. ఇవన్నీ పాన్స్, ఇక్కడ పాన్స్. ఈ పాందే యుకా అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మందు అన్నీ సేల్ చేస్తారండి. లేస్ ప్యాకెట్లు, టోటల్ A to Z ఫుడ్లు అన్నీ ఉంటాయి. కేక్స్ అన్నీ ఉంటాయి ఇక్కడే. ఇక్కడ ప్రతి మార్కెట్లో, అంటే సూపర్ మార్కెట్లో కానీ కిరాణా షాప్లో కానీ అన్ని చోట్ల ఇలా మందు అమ్ముతారండి. మన ఇండియాలో కానీ ఇక్కడ రెస్ట్రిక్షన్స్ లేవు. ఇది పిల్స్నర్ అనేది ఇక్కడ బ్రాండ్ అండి. ఇక్కడ లోకల్ బ్రాండ్ ఇవి. విస్కీలు అన్నీ టోటల్ అమ్ముతున్నారు ఇక్కడ. ఇలా ఉంటుందండి ఈక్వడార్లో పెట్రోల్ బంక్. Thank you.